ఈ దీపపు కాంతి ఉజ్వల భవిష్యత్తుతో ప్రకాశించాలని దేవుని కోరుకుంటున్నాము. ఇక్కడికి ఉన్నటువంటి మన పిల్లల్ని, ఇంతమంది చిన్నారుల పట్ల ప్రేమతో ఇక్కడికి విచ్చేసినటువంటి సార్ని మాట్లాడవలసిందిగా, పేరెంట్స్ ని పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీ ప్రజెన్స్ ఇంకా చాలా మంది పిల్లలకి దక్కాలని మా ఆశ సార్.
మీ పార్టీని స్టాప్ చేశానా? ఆ? మీ పార్టీ జరుగుతుంది కదా బయట, ఎంజాయ్ చేస్తాంటారు కదా బయట, మళ్ళా మధ్యలో ఆపేశానా? ఏమనుకోద్దండి, సారీ. పార్టీ లేదా పుష్ప? మళ్ళీ నన్ను జాయిన్ చేసిరా పార్టీకి? ఎలా ఉన్నారు మీరంతా? ఏమా మీరంతా ఎలా ఉన్నారు చెప్పండి. క్యామా ముగ్గు కాంపిటీషన్కి వచ్చినావు అంతేనా? మా అమ్మ అయితే అందుకే వచ్చేది. టీచర్స్ మీటింగ్ ఉండేది నాకు ప్రతి సంవత్సరం. రావాలంటే భయం మా అమ్మకి, యాడ తిడతారు అనేది. ఖచ్చితంగా తిట్టే పంపించేటోళ్ళు, అల్లరి ఎక్కువ కాబట్టి. సో ఆమె ఆ గేమ్స్ ఆడుకోవడానికి వచ్చేది ఆ ముగ్గురు కాంపిటీషన్కి దానికి దీనికి. మీరు ఏం అడుగుతున్నారు పిల్లల గురించి? ఏమ్మా స్టడీస్ గురించా? ఇంకా అది ఇంకా దయచేసి ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటే కేవలం ఒక చదువు గురించి కనుక్కోవడానికి కాదు. పిల్లల బిహేవియర్ ఏ విధంగా ఉంది, కొత్త వాళ్ళు వస్తే వాళ్ళతో ఏ విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు, పలకరిస్తున్నారు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలా. అదేవిధంగా బడిలో పిల్లలు వచ్చారంటే వాళ్ళు చాలా మందితో కలుస్తూ ఉంటారు. మీరు ముఖ్యంగా ఇంకోటి కలుసుకో కనుక్కోవాల్సినది ఏంటంటే, మన పిల్లలు పది మందితో కలవగలుగుతున్నారా లేదా వాళ్ళు మూల పోయి కూర్చుంటున్నారా, ఏంది వాళ్ళ ఇబ్బంది, ఎందుకు అలా ఉంటున్నారు? మీరు వీళ్ళని కనుక్కోవాల్సిండేదే టీచర్స్ని. కేవలం చదువు కోసం అయితే వాళ్ళు బడికి రావట్లేదు.
చదువు అనేది వాళ్ళకి నిజంగానే అబ్బిందంటే వాళ్ళు ఎంత దూరమైనా పోతారు. మీ సాయం అక్కర్లా, నా సాయం అక్కర్లా, వాళ్ళు సొంతంగా చదువుకొని ముందుకు పోగలుగుతారు. అదే విధంగా వాళ్ళ బిహేవియర్, వాళ్ళ మాటలు, వాళ్ళు ఏ విధంగా ముందుకు పోతున్నారు, కాన్ఫిడెంట్గా ఉన్న. దయచేసి నేను కోరేది ఏంటంటే మీ అందరినీ కేవలం చదువు పైన కాకుండా ఇంట్లో ఏ విధంగా వాళ్ళు మీతో ఏ విధంగా మాట్లాడుతున్నారో కూడా మీరు గమనించాల్సిన విషయం ఉంది దాంట్లో. ఎందుకంటే చాలా మంది వస్తారు, నేను చూస్తాను, నేను కూడా చేసిన తన్నులు తిని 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 నేను కూడా నేర్చుకున్నా ఇంట్లో. నేను కూడా వస్తాను బూట్లో ఒక విధంగా పారేసేటోడిని, బ్యాగ్ ఆ మూల పారేసేటోడిని, మా నాన్న బెత్తం ఎత్తుకునేటోడు, నేను అన్ని మళ్ళా తెచ్చి సక్రమంగా పెట్టుకునేటోడిని. మీరు బెత్తం ఎత్తక్కర్లేదు, నేర్పించండి ఇప్పటి నుంచే, చెప్పండి వాళ్ళకి. వస్తానే చేతులు కడుక్కున్నారా, స్కూల్ నుంచి వస్తానే స్నానం చేసినారా, లేకపోతే చేతులు కాళ్ళు కడుక్కున్నారా, భోంచేసే ముందు కడుక్కున్నారా లేదా, వీళ్ళు తినడం బాగా తింటున్నారా లేదా, ఇవన్నీ నేర్చుకుంటున్నారా లేదో మీరు ఖచ్చితంగా గమనించాలా. దయచేసి మీరు కూడా my request is ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్క స్టూడెంట్ని, I'm sure ఇంతమంది స్టూడెంట్ని పేరు పేరు గుర్తుపెట్టుకోవాలంటే కూడా కష్టము, కానీ మీరు ఒక ten ten students twenty twenty స్టూడెంట్స్గా divide చేసుకొని ఆ ten students twenty students behaviour ఏ విధంగా ఉందో ఒక ప్రోగ్రెస్ కార్డ్, నాకు తెలిసి నేను కూడా చూసాను నిన్న మొన్న ప్రోగ్రెస్ కార్డ్ ఏదో చేశారు, but even on other activities I think you should grade them. ఎలా ఉన్నాడో, ఏంది చేయగలుగుతున్నాడా లేదా, కోపం అవుతున్నాడా లేదా. సో దయచేసి టీచర్స్గా మీరందరూ కూడా అన్ని విధాలుగా హెల్ప్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ మనం ఇప్పుడు నేర్పించినామంటే ఇంకా వాళ్ళకి ఆగడం అనేది ఉండదు, దూసుకోపోతారు అసలుకి. అవునా కదా? సరే, మీ ఫుడ్ ఎట్లుంటుంది చెప్పండి నాకు. స్కూల్లో బాగుంటుందా? నిజం చెప్పండి. బాగాలేదంటే బాగాలేదు, అంతా మనమే ఇక్కడ ఉండేది, కొత్త వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. బాగుందా బాగాలేదా? బాగాలేదంటే చెప్తా, కొంచెం బాగా ఈసారి కేర్ తీసుకుందాం, నేను కూడా వస్తా ఒక రెండు మూడు సార్లు. మనకి సెంట్రల్ కిచెన్ నుంచి వస్తుంది కదా,
అవును, అక్కడే మేడం సార్, అక్కడే సార్.
సో అదైతే నేనే చూసేది. సెంట్రల్ కిచెన్ నుంచి వస్తుందంటే మాత్రం I'm the one who's looking into it. బాగాలేదంటే చెప్పండి, నేను ఏమన్నా పోయి కేర్ తీసుకుంటా. ఇంకా మీ పెరుగన్నం బాగుంటుందా? బాగుందా? సూపరా? ఆహా, బాగుందట్టయితే. So very good. Games ఆడుకుంటున్నారా లేదా మీరంతా? దయచేసి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ పైన కూడా రోంత కాన్సన్ట్రేట్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ చదువు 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 అంటే కూడా ఎక్కదు బుర్రకి. గేమ్స్ ఆడండి. మీకు ఎట్లున్నాయి ఫెసిలిటీస్ ఉన్నాయా గేమ్స్? మీ పీ టీచర్ టీచర్ ఉన్నాడా? రానా రానా ప్లీజ్ దయచేసి ముందుకు రానా. అబ్బా.
ఏంటి మా అన్నకి ఇంత క్రేజ్ ఉందా? ఓహో అన్నా, ఇంత క్రేజ్ ఉందంటే నువ్వు బ్రహ్మాండంగా చూసుకుంటున్నావు వీళ్ళని. మళ్ళా మీ మటీరియల్ ఎలా ఉందో చెప్పలేదు. సో మీకు కానీ ఎప్పుడైనా కానీ ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ టీచర్స్తో మాట్లాడుకోండి. మీరు కాన్ఫిడెంట్ గా ముందుకు పోయి చెప్పండి, మ్యామ్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఏమన్నా చేద్దామా, హెల్ప్ చేయండి నాకు అని. తెగలేదంటే మీకు ఇంట్లో ఉన్నారు పెద్దోళ్ళు, మీ అమ్మలు, నాన్నలు, తాతలు, అవ్వలు, అందరు ఉన్నారా లేదా? పోండి, అక్కడికైనా సమస్య తీరుతుందేమో చూద్దాం. వాళ్ళకి కష్టమైందంటే నాకు తెలిసి అక్కడ కష్టం కాదు, తీర్చేస్తారు. కష్టమైతే నేను ఒకడున్నా నేను ఒకడున్నాను. దయచేసి మీరు వచ్చి ఎటువంటి భయం లేకుండా కాన్ఫిడెంట్ గా వచ్చి నాతో మాట్లాడండి, ఓకేనా? రెడీనా మీరందరూ? All right, so good luck to all of you. Take care of yourselves, enjoy life, also study well. రోజంతా చదవండి, ఎక్కువ చెప్పాలి చదవమని. నేను లాస్ట్ బెంచ్ స్టూడెంట్ని, నేను చెప్తే బాగోదు, అల్లరోడ్ని. కానీ అల్లరి దట్టే చేశా కానీ ఎప్పుడు ఒకటైతే బాధపట్టి అల్లరైతే చేయలే. సో మీరు కూడా దయచేసి మీ ఇంట్లో వాళ్ళు అల్లరి చేయొద్దంటే కూడా వినొద్దండి, అల్లరి చేయండి, కానీ ఇతరుల్ని బాధ పెట్టద్దండి. బాధ పెట్టకుండా అల్లరి చేయాలా, ఓకేనా? రెడీ ఫర్ it? మళ్ళీ నన్ను పిలిచకుండా పార్టీ చేసుకున్నారు, చాలా బాధపడ్డా నేను. నేనేం బాధపడలే, అదే పనిగా సర్ప్రైజ్ విజిట్ వచ్చా. లాస్ట్ నైట్ నా దగ్గరికి ఎంపీ వాళ్ళందరూ వచ్చారు. అన్నా ఎప్పుడు వచ్చినావు, నాకు చెప్పండి ఏ స్కూల్కి పో కాదు ఏ స్కూల్కి పోతున్నారో లిస్ట్ ఇమ్మన్నారు. నేను ఇయ్యనన్నా. నేను లిస్ట్ ఇస్తే ముందే ప్రిపేర్ చేస్తారు, మీ అందరిని బాగా రెడీ చేసేసి గ్లౌజ్ గివ్స్ వేయించి అటు నిల్చోబెట్టి. సో ఇదే ఫస్ట్ సర్ప్రైజ్ కాదు, నేను మీ స్కూల్స్ మళ్ళా మళ్ళా విజిట్ చేస్తా. నేను ప్రతి ఏదైనా వార్డ్లో తిరుగుతున్నప్పుడు కూడా ఎవరికి చెప్పకుండా స్కూళ్ళలోకి పోతా ఉంటా. సో మీరందరు నీట్గా ఉండాలా, మీ స్కూల్ క్యాంపస్ నీట్గా ఉండాలా. అన్న ఇక్కడ హాస్టల్ ఉందా దీంట్లో?
ఉంది sir, girls hostel with strength of seventy six students we have.
ఉందా? I will be visiting your hostel also. Hostel కూడా ఖచ్చితంగా వస్తా. హాస్టల్ బాధ్యత ఎవరిది? As a student it's your job to take care of it. Teachers ఎంతసేపు ఉన్నా ఏముంది, నీటుకు పెట్టుకో నీటుకు పెట్టుకో. ఎవరి కోసం చెప్తున్నారు? మీకోసం. So it's your duty to keep your campus clean and neat. So good luck to all of you. Take care. I again see you all soon. Bye bye kids, bye kids. మా పోయేస్తానమ్మా.
Thank you so much sir.
మీకు కూడా పిల్లలు మాత్రం చెప్తా ఉంటారు ఫుడ్ బాగాలేదో, నీళ్ళు బాగాలేదో, డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉందనో. దయచేసి ఎటువంటి సమస్యలున్నా టీచర్లకు చెప్పండి. అది కానీ మీకు పరిష్కారం కాలేదంటే నా దగ్గరికి రండి, వచ్చి చెప్పండి మీరు. ఎందుకంటే నా కాన్సన్ట్రేషన్ అంతా ఈ ఐదేళ్ళు పిల్లలే. వాళ్ళు ఇప్పుడు బాగున్నారంటే రేపు ఫ్యూచర్ ఆటోమేటిక్గా బాగుంటుంది వాళ్ళకి. సో ఏ ఇబ్బంది ఉన్నా పిల్లలకి సంబంధించి దయచేసి నా దగ్గరికి రండి. రైట్ మా, thank you.
Sir ఒకే ఒక్క నిమిషం, ఒక చిన్న అమ్మాయి చదువుతుంది శ్లోకం, విని వెళ్ళండి sir.
Hi, what's your name?
She is very much interested.
Which class are you in? Sixth class. So what do you want to say? పద్యం పాడతావా నువ్వు ఇప్పుడు? పద్యం రా? చెప్పు. You want mic? Yeah. మాట్లాడతాను.
ఓం గణపతే నమః. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము. సరిగమ స్వరధుని సారవరూదిని సామసునాద వినోదిని సకల కళా కళ్యాణి సుహాసిని శ్రీరాగాలయ వాసిని. మాం పాహి మకరంద మందాకిని మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము, ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శారదాస్తన్యము, సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము, సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము, సరసవ జోక్తిని సారసలోచిని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వైభవశాలిని వరకవిత చింతామణి, మాం పాహి సాలోక్య సందాయిని, మాం పాహి శ్రీచక్ర సింహాసిని, మాం పాహి సాలోక్య సందాయిని, మాం పాహి శ్రీచక్ర సింహాసిని, వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే, భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే, సత్యార్థ చంద్రికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే.
I'm, I'm so glad to express that she has learned it on her own from YouTube and also. Yes, uh, generally we do parents send them for uh, Sangeeta master or someone, no? She herself has learned. That's why I encouraged her and uh, read before you. Okay, thank you so much for your.
Sorry, ఒక లాస్ట్ అనౌన్స్మెంట్ అన్నా, నీతోనే పని పడింది నాకు. తొందరలో ఒక ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ పెట్టబోతున్నా స్పోర్ట్స్ లో నేను. ఆల్ స్కూల్స్ పుట్ టుగెదర్, అర్థమైందా? చిన్న ఈవెంట్ కాదు, నేను ఇంకా ప్లానింగ్ స్టేజ్ లోనే ఉన్నాను. బట్ మీకు హెడ్స్ అప్ ఇస్తున్నా. నాకు తెలిసి ఇంకా నేను అనుకోవడం ninth, tenth, eleventh, twelfth participants ఉండాలా, ఇంకా చెప్ ఇంకా డిసైడ్ కాలేదు. బట్ మీరైతే రెడీ కావాలా? It's going to be like a carnival. ఒక ఒక పెద్ద ఈవెంట్ చేయబోతున్నాం మనం, ఆల్ స్కూల్స్ టుగెదర్. ఒట్టి స్పోర్ట్స్ ఆడిపోయి వెళ్ళేదే కాదు, చిన్న చిన్న ఈవెంట్స్ ఈవెంట్స్ అన్ని ప్లాన్ చేసి నెక్స్ట్ ఇయర్ పెట్టబోతున్నా. So be ready. So కొత్త ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో will start. So ఆ త్రీ డేస్ ఏదైతే ఉంటుందో మీరు ఇలా ఏదో స్కూలు మిమ్మల్ని ఫోర్స్ చేసి పంపిస్తారని కాదు, ఎంజాయ్ చేయడానికి పెట్టబోతున్నా three days. Not only sports, పిల్లోళ్ళందరూ enjoy చేసేదానికి. సో అన్న రెడీ కాండి. నేను ఇంకా ఏ స్పోర్ట్స్ లో కూడా ఇంకా డిసైడ్ కాలేదు, ముందే హెడ్స్ అప్ ఇస్తా. మీరు ఒక టీం ఫిక్స్ చేసుకోవాలా, చేసుకొని దాని ప్రకారంగా రెడీ కావాలా. Very good, excellent, very good. Right, so get ready for it. ఆ three days is going to be a fun day for you, all three days. So it's gonna be full enjoyment, full enjoy చేయడానికి. మీరు కూడా స్కూల్స్ అనే రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు ఆ త్రీ డేస్ మాత్రం వాళ్ళకి. సో నేను కూడా ఎగ్జామ్స్ ఎప్పుడో మీరు కనుక్కొని దాని ప్రకారం ప్లాన్ చేసుకుంటాను. ఎగ్జామ్స్ లేనప్పుడు చేద్దామని, at least one month before exam. I'm sure that's okay కదన్నా? ఆ? మీకు ఎప్పుడు యూజువల్లీ మార్చ్ లో ఉంటాయి, ఏప్రిల్లో ఉంటాయి. So we can do it in February or okay. So we have to plan before that అంటే కొంచెం కష్టమవుతుంది. So maybe after that we have to plan school times లో, ప్రాబ్లీ జూన్ జూలైలో ప్లాన్ చేయాలేమో అట్లయితే. నేను మీ అందరితో కూర్చుంటానండి. I sit with you and all find out. Okay okay so right, bye.